ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హింసాకాండ, ఇంకా చెప్పాలంటే పోలింగ్ అనంతర హింసాకాండ. పోలింగ్కు ముందు ఏదో ఉద్రిక్తతలు అవి పెట్టే వేరే విషయం, కానీ ఎన్నికల అనంతరం వరుసగా ఘటనలు తిరుపతిలో లేకపోతే నర్సరావుపేటలో ఆ రోజు నుంచి జరుగుతున్నవి, ఇటు మాచర్ల నియోజకవర్గంలో జరుగుతున్నవి, అనంతపురం పాత అనంతపురం జిల్లాలో జరుగుతున్నవి, చాలా సీరియస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ సత్తెనపల్లిలో జరిగినవి, ఇలాంటివన్నీ కూడా ఒక తీవ్ర ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించాయి. ఇరువైపులా కూడా తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఎక్కువగా ఇవన్నీ చేస్తున్నారని వైసీపీ వాళ్ళ ఆరోపణ, కాదు వైసీపీ కావాలని చేస్తుంది భయోత్పాతం సృష్టించడానికి టీడీపీ ఆరోపణ. ఉభయలు పోటాపోటీగా ఫిర్యాదులు చేసుకున్నారు. ఎన్నికల సంఘం ఎట్టకేలకు ఈరోజు CEO Mukesh Kumar Meena స్పందించి దీని మీద మేము చర్యలు తీసుకుంటాము అట్లా అన్నారు. నిన్న స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఎవరో అక్కడ అభ్యర్థిగా ఉన్న పులివర్తి నాని మీద హత్యా ప్రయత్నం జరిగిందని నిన్న అది ఎక్కువగా ఆ వార్త ఉండింది. ఈరోజు ఇంకొన్ని తోడయ్యాయి. సో ఇవన్నిటి మీద చివరికి ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ అయింది. ఇది కేంద్ర ఎన్నికల సంఘం. దాంతో డీజీపీని, చీఫ్ సెక్రటరీని ఢిల్లీకి రమ్మని పిలిపించినట్టుగా సమాచారం వస్తుంది. ఇక్కడ ఒక అంశం గుర్తుంచుకోవాలి, డీజీపీని ఎన్నికల ముందు మార్చారు. ఎన్నికలకు బాగా దగ్గరగా వస్తుంది, పోలింగ్కు కొద్ది వారం ముందో లేకపోతే 5 రోజుల ముందో. అలాగే పల్నాడు ఎస్పీని కూడా మార్చారు. ఇప్పుడు ఈ గొడవలు ఎక్కువ జరిగిన పల్నాడు ఏముందో ఆ పల్నాడులో అంటే ఉన్నవాళ్ళు పక్షపాతంగా ఉన్నారని వీళ్ళని మారిస్తే తర్వాత వచ్చిన వాళ్ళ హయా ఆధ్వర్యంలో వాళ్ళు ఉండగా ఇవి జరగటం. ఈ విషయాన్ని ఇంకెవరన్నా కాదు, సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ చెప్తున్నారు. వాస్తవంగా అంత చివరి నిమిషంలో మీరు పోలీసు ఉన్నతాధికారులు మార్చి ఎవరినో పెడితే వాళ్ళకు ఆ క్షేత్రస్థాయి పరిస్థితులు, వాళ్ళు అప్పటికప్పుడు రంగంలోకి దిగి అదుపు చేయటం ఎలా సాధ్యమవుతుంది అని. ఎన్నికల సంఘము దాని మీద ఉన్న విమర్శల గురించి నేను గతంలో చెప్పాను. జాతీయ స్థాయిలో ఉన్నాయి, ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు. కానీ ఈ ఘటనల తర్వాత అవి ఇంకా సీరియస్ అయినాయి. మేము ఎవరిని వదిలిపెట్టేది లేదు, చర్యలు తీసుకుంటాము అవి ఇవి అని మీనా చెప్తున్నారు. కానీ ఘటనలు అయితే జరిగిపోయాయి కదా. ఇలా ఇంత దారుణంగా ఎందుకు జరిగాయి, వీటి వెనక ఏముందని జేడి లక్ష్మణ్ ఇంకో మాట అంటున్నారు, కురుక్షేత్రం జరుగుతుందని ముందే చెప్పారు, లేకపోతే కొంతమంది ఎన్నికల వ్యూహకర్తలు కావాలని ఇవన్నీ చేశారు అని. అంటే కురుక్షేత్రం జరుగుతుందని అన్నప్పుడు దాన్ని ప్రత్యర్థులు చాలా ఉద్రిక్తత సృష్టించేట్టుగా ఉన్నారని చెప్పటం కదా ఇక్కడ ఉద్దేశం. ఈ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పేరు ప్రస్తావించినట్టుగా ఉన్నారు, ఆయన ఇంకెవరో. ప్రశాంత్ కిషోర్ కూడా ఇప్పుడు ఎవరి పక్షాన ఉన్నారు?
ఎవరి మాటలు మాట్లాడారు, అదే ఆయన చెప్పినవి ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాయి, ఇట్లాంటివి కూడా మన ముందు ఉన్నాయి. సో వీటి మీద క్షుణ్ణంగా దర్యాప్తు జరపాల్సి ఉంటుంది. ఎన్నికల సంఘ వైఫల్యం కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. అది పోలింగ్ పెంచడంలో పెంచుతూనే ఏర్పాట్లు చేయకపోవటం అన్నది స్పష్టం, సదుపాయాలు కల్పించటం ఇట్లాంటిది. కానీ ఇక్కడ ఈ దాడులు లేకపోతే హింసాకాండ అరికట్టడంలో కూడా ఈ వైఫల్యం ఎందుకు వచ్చింది? ఎవరు అంటే సరే అధికార పార్టీ వాళ్ళు వరుసగా అంబటి రాంబాబు మంత్రి, బొత్స సత్యనారాయణ, మేరుగ నాగార్జున, అందరూ మంత్రులందరూ వరుసగా ఫిర్యాదులు చేస్తున్నారు. అలాగే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట ఎంపీగా పోటీ చేసిన ఆయన. అంటే ఇంతమంది ఎన్నికల సంఘం తెలుగుదేశం పట్ల అనుకూలంగా ఉండి ఇవన్నీ చేయించింది కాబట్టి ఇదంతా జరిగింది అనేది అధికార పార్టీ ఆరోపణ. అంటే అధికార పార్టీ ఎన్నికల సంఘం మీద ఆరోపణ చేయటం తీవ్రమైన విషయమే. వాళ్ళు మరి దాన్ని ఎలా చేస్తారు? ఎప్పటి 85 ఫిర్యాదులు చేసాం మేమని పోలింగ్ రోజు 82 సజ్జల రామకృష్ణారెడ్డి ఆ రోజు చెప్పారు. ఇప్పుడు ఇది తెలుగుదేశం నాయకులు కూడా విడివిడిగా ఆయా సందర్భాల్లో వాళ్ళు కూడా వెళ్ళి ఫిర్యాదులు చేస్తున్నారు. కానీ వాళ్ళు వైసీపీ ఈ దాడులు చేయించింది, ప్రభుత్వం వీటి వెనక ఉందని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎన్నికల సమయంలో సర్వాధికారాలు ఎన్నికల సంఘానికి ఉంటాయి కదా, కాబట్టి వాళ్ళు కదా చేయించాలని వీళ్ళు అంటున్నారు. ఇంతకు ఎవరు ఎక్కడ ముందు ఎవరు వెనుక అనేది ఎట్లా ఉన్నా ఎన్నికల హింసాకాండ అనేది చాలా అవాంఛనీయమైంది, చాలా ఆందోళనకరమైంది. ఇక్కడ ఇంకో అంశం కూడా ఉంది. ఇంకా 20 రోజుల సమయం ఉంది కౌంటింగ్, లెక్కింపు జరగడానికి. మళ్ళీ ఫలితాలు ఎలా ఉంటాయన్న దాన్ని బట్టి పోస్ట్ రిజల్ట్ పరిస్థితులు, ఉద్రిక్తతలు కూడా ఉంటాయి. అందుకని రాజకీయ పార్టీలు, ప్రభుత్వము, ప్రతిపక్షం అన్నీ కూడా చాలా బాధ్యతగా వ్యవహరించవలసిన సమయం ఇది. ఈ 20 రోజులు ప్రశాంతతను కాపాడుకుంటే తప్ప ప్రజల తీర్పు సవ్యంగా బయటికి రాదు. అది ఓట్ల స్ట్రాంగ్ రూమ్లలో ఈవీఎంలను కాపాడుకోవటం కావచ్చు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఉద్రిక్తతలు చల్లార్చుకోవడం కావచ్చు, మూడోది సోషల్ ఇంజనీరింగ్ అని ఇంకొకటని రకరకాలుగా కులాల వారీగా లేకపోతే ప్రాంతాల వారీగా కూడా ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం జరిగింది, రెచ్చగొట్టుకోవడం జరిగింది. ఎవరు ఎక్కువ అన్నారు, ఎక్కువ తక్కువ అన్నారు కదా వరుసగా. ఇప్పుడు మీరు పత్రిక తీస్తే అటువైపు ఇటువైపు కూడా ఫిర్యాదుల పరంపర మనకు కనిపిస్తుంది. మరి ఇప్పుడు పోలింగ్ డ్యూటీ లేదు కాబట్టి ఎన్నికల సంఘం పోలీసు యంత్రాంగాన్ని వెనువెంటనే రంగంలోకి తిప్పి భారీ ఏర్పాట్లు చేయాలి. అవసరమైతే దీనికోసం ఒక అత్యవసరమైన టీమ్, సిట్ లాంటిది సిట్ అంటే స్పెషల్ ఆఫీసర్స్ టీం లాంటిదైనా ఒకటి ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలి. జరిగిన తర్వాత ఆందోళన పడటం కంటే ఏమి ఘటనలు జరగకముందు, జరిగాయి ఇప్పటికే అనేకం దాడులు, కార్లు తగలబెట్టడాలు, పగలగొట్టడాలు, లేదా వ్యక్తిగతంగా ఒకరి మనుషుల మీద దాడులు, ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ పథకం ప్రకారం వ్యూహాత్మకంగా జరిగాయి అనేది ఒక వాదన. కావాలని రెచ్చిపోయి ఓడిపోతున్నామని తెలిసి దాడి చేశారు అనేది ఇంకో వాదన. వీటన్నిటి వల్ల శాంతి భద్రతలు అయితే భగ్నమయ్యాయి. ఎక్కువగా జరగలేదని నిన్న సాయంత్రం మీనా చెప్తున్నారు. తీవ్రమైనవి జరగలేదు, ప్రాణ నష్టం జరగలేదు అనేది ఒకటి, కానీ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి పూర్తిగా, అది స్పష్టంగా కనిపిస్తుంది. ఇవి ఇంకో టర్న్ తీసుకుంటే కనుక సామాజిక అశాంతిగా మారితే తప్ప మనకు మారితే చాలా నష్టం జరుగుతుంది. ఇంకోటి, జాతీయ స్థాయిలో కూడా అలాంటి ఒక అపఖ్యాతి ఎన్నికల సంఘం మూట కట్టుకుంది. ఈ రాష్ట్రంలో వాళ్ళ మీద వచ్చిన ఆరోపణలు, అలాగే ఆఖరి నిమిషంలో హడావుడిగా తీసుకున్న నిర్ణయాలు, ఒత్తిళ్ళు, ఇవన్నీ. ఇప్పుడు ఉదాహరణకు డీజీపీ మార్పు లాంటి దాని గురించి లక్ష్మణ్ లాంటి మాజీ పోలీస్ అధికారి చెప్తున్నారంటే మనం ఎలా, అలాగే పల్నాడులో గొడవలు జరిగిన చోట మార్చడం ఎట్లా, అలా కడపలో చాలా ప్రముఖులైన రాజకీయ కుటుంబం, వైఎస్ కుటుంబంలోనే పరస్పరం తీవ్రమైన దుమారం ఎలా సాగి, ఎలా ఆరోపణల యుద్ధం జరిగింది. జేడీ తాడిపత్రిలో ఇంకా ఆ మంత్రి, మాజీ మంత్రి గురించి, దివాకర్ రెడ్డి గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. చిత్తూరు జిల్లాలో గతంలో కూడా జరిగాయి. అక్కడ ఉద్రిక్తతలు, రాజకీయమైన వివాదాలు స్పష్టంగా ఉన్నాయి. అది చంద్రబాబు పెద్దిరెడ్డి, లేకపోతే ఇంకొకరు. తిరుపతిలో కూడా చూస్తే మన ఉప ఎన్నికలప్పుడు కూడా గొడవలు జరిగాయి. కాబట్టి ఇవన్నీ నంద్యాల అఖిలప్రియ వాళ్ళకి సంబంధించి అక్కడ కూడా ఇదివరకు గొడవలు జరిగినవి. ఇవి తెలుగుదేశంలోనే వాళ్ళకి వాళ్ళకి జరిగినటువంటి చోటు అది. కాబట్టి ఇవేవి ఊహించని స్పాట్స్ కాదు, ఊహించని ఘర్షణలు, ఉద్రిక్తతలు కావు. ప్రశాంతంగా అన్ని కోట్ల మంది వచ్చి ఓటేసిన తర్వాత వాళ్ళని మెచ్చుకోవడం ఒకటైతే, శాంతి భద్రతలు కాపాడుకోవటం చాలా ముఖ్యం కదా. అలాగే లెక్కింపు ప్రశాంతంగా జరిగి ఒక సమగ్రమైన తీర్పు, ప్రజలే తీర్పిస్తే దాన్ని శిరసావహించవచ్చు, ఇంకా దానికి ఏమి రెండో అభిప్రాయం లేదు. కానీ ముందుగా జరిగే ఈ ఘర్షణలు, దాడులు ఇలాంటివి వాతావరణాన్ని కలుషితం చేస్తాయి, ఉద్రిక్తం చేస్తాయి. అలాగే ముందస్తుగా అభ్యంతరాలు పెట్టడానికి, అవాంఛనీయ పరిస్థితులు సృష్టించడానికి సాకుగా మిగులుతాయి. కాబట్టి జరగాల్సింది ఏంటంటే ఎన్నికల సంఘం ఒక యుద్ధ ప్రాతిపదిక మీద వీటిని అరికట్టడానికి చర్యలు తీసుకోవాలి. దోషులను వెంటనే ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, అదే వైసీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళ అనే మీమాంసాలు అక్కర్లేదు, ఎవరైనా సరే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వాళ్ళందరినీ కూడా అదుపు చేయాలి. మూడవది, అధికార యంత్రాంగంలో అలసత్వం కానీ, లేకపోతే నిర్ణయాలలో ఆలస్యం కానీ, అవగాహన లోపం కానీ ఉంటే దాన్ని కూడా చక్కదిద్దాలి. సో ప్రజాస్వామికమైన కొత్త ప్రభుత్వం ప్రజాస్వామికమైన తీర్పుతో ఏర్పడుతున్న ఈ సమయంలో ప్రశాంత వాతావరణాన్ని కాపాడుకోవటం చాలా చాలా కీలక పాత్ర వహిస్తుంది. లేకపోతే అదొక వరవడిగా, అది ఒక తప్పు వాతావరణాన్ని, కలుషిత వాతావరణాన్ని, ఉద్రిక్తతను పెంచుతుంది. అది ఎన్నికల తర్వాత కూడా కొనసాగవచ్చు. గతంలో 2-3 సార్లు మనకు ఉదాహరణలు ఉన్నాయి. పోలింగ్ ముగిసిన తర్వాత ఘోరమైన ఘటనలు జరిగిన సందర్భాలు. ఇప్పుడున్న ఉద్రిక్తత, అసహనం, పోటాపోటీ చూస్తుంటే అలాంటి సందేహాలు కలుగుతాయి. అలాంటి అవకాశం లేకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎన్నికల సంఘం మొదటి బాధ్యత, ప్రభుత్వ యంత్రాంగం రెండవ బాధ్యత, రాజకీయ పక్షాలు మూడవ బాధ్యత. ప్రజలు కూడా అలాంటి ప్రయత్నాలను చాలా అప్రమత్తంగా తిరస్కరించాలి.